ఈరోజు ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఘట్కేసర్ రైల్వే బ్రిడ్జ్ నిర్మాణ పనులను గౌరవ municipality vice chairman Palugula Madhavareddy, Ghatkesar municipality B R S party అధ్యక్షులు బండారి శ్రీనివాస్ గౌడ్ గారితో కలిసి పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఎన్నో ఏళ్లుగా అపరిష్కృతమైన ఈ ఫ్లైఓవర్ నిర్మాణ పనులను గౌరవ మాజీ మంత్రివర్యులు, మేడ్చల్ శాసనసభ్యులు మల్లారెడ్డి గారి చొరవతో వారి సొంతంగా నిధులు కేటాయించడం ద్వారా నిర్మాణ పనులు ముందుకు సాగుతున్నాయి. ఈ విషయం అందరికీ తెలిసినదే అని, అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో పాత కాంట్రాక్టర్ నిర్లక్ష్యంతో పనులు ఆగిపోవడంతో మల్లారెడ్డి గారి చొరవతో పాత టెండర్లను రద్దు చేసి కొత్త టెండర్లను పిలవడం జరిగిందని, ఇప్పుడు కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వంలో వంతెన నిర్మాణానికి కావలసిన నిధులు విడుదల కాకపోవడంతో ఇక్కడి ప్రజల వాదులను ఎవరూ పట్టించుకోకపోవడంతో ఇక్కడున్న కొంతమంది పార్టీలకు అతీతంగా రైల్వే వంతెన పోరు అనే పేరుతో ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి దానికి గౌరవ శ్రీ మారం లక్ష్మారెడ్డి గారి అధ్యక్షతన ఈ సమస్యపై పోరాటం చేయడం జరిగిందని, ఈ సమస్య గురించి గౌరవ శాసనసభ్యులు శ్రీ చామకూర మల్లారెడ్డి గారికి గౌరవ మాజీ శాసనసభ్యులు మలిపెద్ది సుధీర్రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, వారు స్పందించి కాంట్రాక్ట్ గారికి పిలిపించి పనులు మొదలు పెట్టాలని, ప్రభుత్వం ద్వారా వంతెన నిర్మాణానికి కావాల్సిన నిధులు విడుదల చేయిస్తామని చెప్పడంతో కాంట్రాక్ట్ గారు పనులు మొదలుపెట్టారు. ఇప్పటి వరకు జరుగుతున్న పనులు మల్లారెడ్డి గారు ఇచ్చిన నిధులతో జరుగుతున్న విషయాన్ని ప్రజలందరికీ తెలియాలని మేము ఈ రోజు పనులను పర్యవేక్షించడం జరిగిందని వారు అన్నారు. కానీ పనులు జరుగుతున్నా ఇప్పటి వరకు ప్రభుత్వం ద్వారా ఎటువంటి నిధులు విడుదల కాలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నీ తెలిసి కూడా కళ్ళు లేని కబోదులుగా నటిస్తున్నారు. కానీ ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రభుత్వం ద్వారా నిధులు విడుదల చేసి పనులు ఆగకుండా చూడవలసిందిగా, రాజకీయం చేయకుండా వంతెన నిర్మాణ పనులు త్వరగా పూర్తి చేయవలసిందిగా, బాధితులకు కూడా నష్టపరిహారం అందేటట్లు చూడవలసిందిగా కోరుతున్నాము. మా పక్షాన మా బీఆర్ఎస్ పార్టీ తరపున మేడ్చల్ నియోజకవర్గ శాసనసభ్యులు మల్లారెడ్డి గారి సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని మరొకసారి తెలియజేస్తున్నాము. ఈ వంతెన నిర్మాణం మొదలు పెట్టడానికి ముందుకు వచ్చిన యువతకు ఈ సందర్భంగా వారు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ రైతు సహకార సంఘం మాజీ చైర్మన్ సారా శ్రీనివాస్ గౌడ్ గారు, కౌన్సిలర్లు చందుపట్ల వెంకటరెడ్డి గారు, బండారి ఆంజనేయులు గౌడ్ గారు, మాజీ ఎంపీటీసీ చిలుకూరి గోపాల్ రెడ్డి గారు, నాయకులు అనుపై గారు, మందాడి శ్రీనివాసరెడ్డి గారు, బొందా సుధాకర్ గారు, పల్లె విజయ్ గౌడ్ గారు, కందకట్ల రాధాకృష్ణారెడ్డి గారు, దేవరకొండ రాజాచారి గారు, మైనారిటీ నాయకులు జహంగీర్ గారు, గఫర్ గారు, షానావాజు గారు, సద్దం గారు, లబ్ధిదారులు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా సభ్యులు ఎండి సిరాజ్ గారు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ఘట్కేసర్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ రోడ్డు నిర్మాణ కార్యక్రమానికి ఇక్కడికి ఏదైతే కాంక్రీట్ స్లాబ్ ఇక్కడ లాస్ట్ స్లాబ్ ఇక్కడ వర్క్ జరుగుతున్నది, దానికి పర్యవేక్షణ చేయడానికి ముఖ్య అతిథులుగా మన వైస్ చైర్మన్ గారు, ఇక్కడ కౌన్సిలర్లు, మా పార్టీ సీనియర్ నాయకులు, సహకార బ్యాంక్ మాజీ చైర్మన్ సారా శ్రీనివాస్ గౌడ్ గారు, మిగతా రా- పార్టీ నాయకులందరూ కూడా ఇక్కడికి ఇచ్చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఘట్కేసర్ మున్సిపల్ ప్రజలందరికీ కూడా, అలాగే ఏదైతే ఈ రైల్వే బ్రిడ్జ్ గ్రూప్ ఏర్పాటు చేసిన గ్రూప్ సభ్యులకు కానీ అందరికి ముఖ్యంగా ఒక విషయం తెలియదలుచు తెలియదలుచుకున్నాం మేము. ఏంటంటే ఈ బ్రిడ్జ్ పనులు మాత్రం ఏదైతే మన స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు గతంలో గత ప్రభుత్వంలో ఉన్నప్పుడే దీనికి మన టెండరింగ్ వేయించి ఏదైతే కొత్త టెండర్ వేసి కాంట్రాక్ట్ ద్వారా సత్యరెడ్డి గారి ద్వారా ఈ కార్యక్రమాన్ని చేయించడం జరిగింది. అందులో భాగంగా అతని సొంత నిధులు కూడా ఈ కాంట్రాక్టర్ గారికి ఇచ్చి ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి జరిగే కార్యక్రమానికి కూడా అతని డబ్బులతోనే ఈ పనులను కూడా జరుగుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా మీరు అందరూ తెలుసుకోవాలి, ఇక్కడ ఉన్న మున్సిపల్ ప్రజలందరూ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తొమ్మిది నెలల తర్వాత కూడా ఈ బ్రిడ్జికి ఎలాంటి ఒక్క రూపాయి కూడా ఇప్పటివరకు బిల్లు ఇవ్వలేదు. అలానే బాధితులకు కూడా ఏదైతే వాళ్ళకి ఇస్తాన్న వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్లో వాళ్ళకు వాగ్దానం చేయడం జరిగింది. నలభై వేలు గజానికి ఇప్పిస్తాను, ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తాని, అలాగే ప్లాట్లు ఇప్పిస్తాను కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అది కూడా ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు ఇక్కడ స్థానిక కాంగ్రెస్ నాయకులు. కాబట్టి ముఖ్యంగా ఇక్కడ మున్సిపల్ ప్రజలందరూ కూడా మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాము. మా ఎమ్మెల్యే గారు ఏదైతే సొంత నిధులు పెట్టి ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. సత్యరెడ్డి గారికి డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా కొన్ని కాంట్రాక్టర్ గారు కూడా మా మల్లారెడ్డి గారికి డబ్బులు కూడా ఇచ్చే ఉందని అతనే లాస్ట్ టైం స్టేట్మెంట్లో కూడా మీడియా ప్రత పత్రిక ప్రకటన కూడా తెలియజేయము. కానీ కానీ స్థానిక కాంగ్రెస్ నాయకులకు మాత్రం ఎలాంటి విషయాలు కూడా వాళ్ళకి ఏదో తెలియనట్టు యాక్టింగ్ చేయడం జరుగుతుంది. గత ఉన్న నాయకులందరూ కూడా గతంలోనే పోయి మా పార్టీలోనే ఉండి నాలుగున్నర సంవత్సరాలు ఇక్కడ ఆ, ప్రజా పరిపాలన చేసి చైర్మన్ గారు కానీ కౌన్సిలర్ కానీ కొంతమంది పార్టీ మారడం జరిగింది. వాళ్ళకి అవన్నీ విషయాలు తెలుసు, కానీ తెలిసి తెలియనట్టు యాక్టింగ్ చేసుకుంటూ ఏదో నడుపుతున్నారు ఇప్పుడు ఇవన్నీ కార్యక్రమాలు. కాబట్టి ఇక్కడ ప్రజలందరూ కూడా గ్రహించి తెలుసుకోవాల్సిందిగా నేను ముఖ్యంగా ఇక్కడ ఈ గ్రూపు ఏదైతే క్రెడిట్ చేసిన సభ్యులకు కానీ వాళ్ళందరి ప్రజలు మున్సిపల్ ప్రజలకు మేము ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు కూడా గత ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు అక్కడ రోడ్డు విషయంలో కూడా అతను మాకు ఇక్కడ ఏర్పాటు ఆయన పాలు పంచుకున్నాడు. ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు వచ్చి పర్యవేక్షణ చేయడం జరిగింది. మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు అతను వచ్చినందుకు కూడా మేము ఎవరం కూడా తప్పు పడతలేము. కానీ ఇక్కడ లోకల్ ఉన్న నాయకులు దాన్ని ఏదో క్రెడిట్ చేసి కానీ ఆ సుధీర్రెడ్డి గారు ఏమో అన్నారని చెప్పి అదన్నారు ఇది అన్నారని ఏదో అతని మీద అనవసరంగా లేనిపోని మాటలు ఇక్కడ స్థానిక కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకోవాలి కాంగ్రెస్ నాయకులు, ఈ గత తొమ్మిది నెలల నుంచి కూడా మీరు ఎలాంటి ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. దయచేసి మీ ప్రభుత్వం దగ్గర, ముఖ్యమంత్రి గారి దగ్గర ఇప్పుడు ఉన్న మీ ఇన్ఛార్జ్ జంగయ్య యాదవ్ గారిని తీసుకెళ్ళి మీరు పోయి ఈ కా- సంబంధించిన ఈ బ్యాలెన్స్ అమౌంట్.
ఈరోజు మన గు- మన ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని ఫ్లైఓవర్ నిర్మాణం చివరి పిల్లరు పర్యవేక్షణ కోసమై మా పార్టీ అధ్యక్షులు బండారు సీనన్న గారు, మన ఎక్స్ సొసైటీ చైర్మన్ మన సారసీనన్న గారు, కౌన్సిలర్స్ వెంకటరెడ్డి, గోపాల్ రెడ్డి గారు, అంజయ్య గారు మరియు మిగతా పార్టీ అధ్య కార్యకర్తలు అందరూ వచ్చేసి ఒకసారి ఈ బ్రిడ్జ్ పనులు ఎలా జరుగుతున్నాయో పర్యవేక్షించడానికి జరి పర్యవేక్షించడం జరిగింది. ఈ కార్యక్రమం ఏంటంటే ఇప్పుడు మేము ఇచ్చిన మూడు కోట్ల రూపాయలు మా మల్లారెడ్డి గారు ఏదైతే ఇచ్చారో అవే పనులు ఇప్పుడు జరుగుతున్నాయి. ఇప్పుడు మా ఏఈ గారిని అడిగితే అవే పైసలతో ఇప్పటివరకు పనులు నడుస్తున్నాయి సార్. ఇంత గవర్నమెంట్ వచ్చినా కూడా ఏ ఒక్క రూపాయి కూడా మాకు ఇంతవరకు ఏది లేదు. వాళ్ళు వస్తారు పోతురు కానీ మరి మూడు కోట్లు ఇచ్చిన ఆదాంతోనే ఇప్పటిదాకా పనులు నడుపుతున్నాం. ఇంకా వన్ ఇయర్ టైం పడతట్టు ఉంది. మరి గవర్నమెంట్ ఇంతవరకు ఏ రూపాయి కూడా శాంక్షన్ చేయలేదు కాబట్టి ఒకవేళ శాంక్షన్ చేస్తే ఇప్పుడు మూడు వందల టన్నులు స్టీల్ అవసరం ఉందన్నారు. ఇమీడియట్గా మా మల్లారెడ్డి ఇచ్చినట్టే మీరు కూడా ఎవరైనా కాంగ్రెస్లో ఎవరైనా ఇన్ఛార్జ్ కానీ ఇంకెవరైనా కానీ ఇంకో రెండు కోట్లు సాయం చేసి ఇమీడియట్గా ఎవరు మా పార్టీలకు అతీతంగా మేము పనిచేయాలనుకుంటున్నాం. ఎందుకంటే పార్టీ ముఖ్యం కాదు, ఇక్కడ ఫ్లైఓవర్ ముఖ్యము. ఈ ఫ్లైఓవర్ గురించి మీరు ఎవరు వచ్చి ముందుకు వచ్చినా మేము స్వాగతిస్తాం, మీకు సహకరిస్తాం. అదేవిధంగా ఇప్పుడు ఆల్టర్నేట్గా రోడ్డు లేదు కాబట్టి ఆ ఆల్టర్నేట్ రోడ్డు కూడా మా మున్సిపల్లో తీర్మానం చేయడం జరిగింది. గవర్నమెంట్ నుంచి కొంత ఫండ్ ఇస్తే మేము కూడా కొంత ఫండ్ మా మున్సిపల్ నుంచి పెట్టి ఇప్పుడు తాత్కాలికంగా రోడ్డు ఇంకా వన్ ఇయర్ అనేది చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇంత వర్షాకాలంలో ఏ రోడ్డు పోవాలన్నా చాలా ఇబ్బందిగా ఉండే, పెద్ద పెద్ద బండ్లు రాలేకపోతున్నాయి. అందుకని కొంత మీరు కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మన తోటకూర జంగయ్య అన్న, సుధీర్రెడ్డి అన్న గారు అని కొంత దయదలిచి కొంచెం ఇక్కడ మన ఫండ్స్ ఇస్తే మేము కూడా కొంత మున్సిపాలిటీ నుంచి చేసేసి ఆ రోడ్ ఏదైతే ఉందో లక్కీ వైన్స్ నుంచి నారాయణ గార్డెన్ రోడ్డు కూడా మేము కంప్లీట్ చేయాలి చేయాలనుకుంటున్నాం. కాబట్టి వాళ్ళు కూడా కొంచెం సహకరించాలి. ఎందుకంటే మొత్తం టోటల్ మల్లారెడ్డి గారి మీద డిపెండ్ కాకుండా ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఉంది కాబట్టి బిల్లు శాంక్షన్ చేయించడం బాధ్యత వాళ్ళది. లేదంటే కూడా కొంత డబ్బు మల్లారెడ్డి ఎట్లా ఇచ్చిండో వాళ్ళు కూడా కొంత ముందు పెట్టేసి ఏదో ఫ్లైఓవర్ అయితే కంప్లీట్ చేసి ప్రజలకు మేలు చేయాలని అందరినీ కోరుకుంటున్నాను.
నువ్వు చెప్పేం కాదు.